ఒకవేళ మనం మనం ఒళ్ళు పగలంతా అలిసిపోయి వచ్చి సాయంత్రానికి ఫుల్లుగా మందేసి వస్తాడు మన మన అయ్యగారులు. ఒకవేళ కర్మజాలకి ఎవరికైనా ఒక ఎకరం ఉందంటే, కాస్త ఇల్లుందంటే, బజార్ వెళ్ళాడు అంటే, ఒక సుక్క వేసుకున్నాడంటే, నోట్లో బీడీ పెట్టాడంటే, ఏ నా పొలం ఇప్పుడు అమ్మినా ఇరవై వేలు వస్తే అంటాడు. అంటే అసలు వాడి మైండ్లో మెంటల్గా ప్రిపేర్ అయ్యి ఉంటాడు, నా పొలం ఇప్పుడు అమ్మినా యాభై వేలు, ఇప్పుడు అమ్మినా పాతికేలు అంటుంటాడు. అమ్మిందాక నిద్రపోడు, అదే మాట అదే మాట అదే మాట, మళ్ళీ వాడికి అమ్ముతాడు ఈ పొలం కూడా. నీకు అర్థం కాలేదా? ఇంకెక్కడరా బాబు నువ్వు బాగుపడేది? ఇప్పుడు కూడా మనోళ్ళు కర్మజాలకి ఇల్లు కొన్నాడంటే, కర్మజాలకి ఇల్లు కొన్నాడంటే, నా ఇల్లు ఇప్పుడు అమ్మినా పది లక్షలు, ఇప్పుడు అమ్మినా పది లక్షలు. నువ్వు అమ్మిందాక నిద్రపోవురా. నీకున్న ఇంటికి రేటు కట్టి పొద్దు గూకులదే వాగుతున్నామంటే టీ తాగే దగ్గర అక్కడ ఇక్కడ నాకున్న ఇల్లు పది, నాకున్న ఇల్లు పది ఎరగదీశాడు ప్రపంచాన్ని బెత్తడిల్లు కట్టి. ఈ బుర్ర తక్కువ వాళ్ళు ఎప్పుడండి పైకి వస్తారు? కోపం వచ్చిన వాళ్ళు అల్లే చెప్పండి, బేరాలు ఏమైనా పెడుతున్నారా? అసలు నీకు ఆ లెక్కలు ఎవడేమన్నాడు నిన్ను? నీకున్న ఇంటికి నీకున్న ఇంటికి నీకున్న బెత్తడుందో లేదో దానికి ముప్పై నాలుగు లెక్కలు ఇడికి. హల్లెలూయా, స్తోత్రం చెప్పండి. మా మెర్సీ వాళ్ళ నాన్నజోడు ఎన్నిళ్ళున్నా కాముకుంటాడు. లేదు ఆయనకి నాలుగైదు ఇల్లున్నా ఎరగనట్టే ఉంటాడు. పొరపాటును దాని దాని గురించి దీని గురించి ఏమ్మాయి అవునా కాదా? ఆ బ్లడ్డే. బిగ్గరగా స్తోత్రం చెప్పండి ఒకసారి. కాముకుంటారు. ఒక్కొక్కడు అమ్మిందాక దాని రేట్లు కడతానే ఉంటాడు, వేరే సంగతి. వినండి జాగ్రత్తగా. నేనేమంటానంటే, పితరుల ద్వారా నువ్వు పైకి రావు, వచ్చే అవకాశమే లేదు. ఏమైనా నువ్వు పైకి రావాలంటే ఆకాశమందున్న దేవుడు మరలా నిన్ను పైకి లేపాలా. ఆకాశముందున్న దేవుడు నీ స్థితిని మార్చాలా, నీ పిల్లల స్థితిగతులు మార్చాలా. అందుకు నువ్వు ఒక మంచి మార్గంలోనికి రావాలి, ఒక సత్యాన్ని తెలుసుకోవాలి, క్రీస్తులోనికి వచ్చి జ్ఞానాన్ని నేర్చుకోవాలి, జ్ఞానం నేర్చుకోవాలి, సత్యమును అనుసరించి జ్ఞానాన్ని నేర్చుకోవాలి.